మరికొద్దిసేపట్లో చంద్రగ్రహణం మొదలవబోతుంది. అలాగే పౌర్ణమి కూడా. ఇటువంటి పౌర్ణమి చంద్రగ్రహణం కలిసి వచ్చిన రోజున ఈ కథను తప్పకుండా వినండి. మహాభారతం యుద్ధం పూర్తయిన తర్వాత కర్ణుడు స్వర్గానికి పయనమయ్యాడు. అలా వెళుతున్నప్పుడు కర్ణుడికి ఆకలి అలాగే విపరీతమైన దాహం వేస్తుంది. అలా వెళుతున్నప్పుడు ఒక నది కనిపిస్తుంది. ఆయన ఆ నదిలో నీళ్లు తాగుదామని నది దగ్గరికి వెళ్లి నీళ్లను స్పృశించగానే నీళ్లు మొత్తం కూడా స్వర్ణమయమవుతుంది. ఆశ్చర్యపోయిన కర్ణుడు అలాగే కొంచెం ముందుకు వెళ్ళగా ఒక మామిడి చెట్టు కనిపిస్తుంది. ఆ మామిడి పండ్లతో ఉన్న మామిడి చెట్టును చూసి ఒక మామిడి పండు తిని తన ఆకలి తీర్చుకోవాలని చెప్పి ఒక మామిడి పండును కోసుకోవడానికి ప్రయత్నించగానే ఆ చెట్టుకు ఉన్న మామిడి పండ్లు అలాగే చెట్టు మొత్తం కూడా స్వర్ణమయమవుతుంది. ఇదంతా చూసి ఎంతో ఆశ్చర్యపోయిన కర్ణుడు తన తండ్రి అయిన సూర్యభగవానుణ్ణి ప్రార్థిస్తాడు. సూర్యుడు ప్రత్యక్షమవగానే తనకు జరిగినంత విషయాన్ని కూడా వివరిస్తాడు కర్ణుడు. అప్పుడు సూర్యుడు ఇలా అంటాడు, నీవు పూర్వజన్మలో మితిమీరిన దానాలు చేశావు. ఆ దానాలన్నీ కూడా స్వర్ణం, ధనం, వస్తువులు దానం చేశావు తప్ప ఎప్పుడూ కూడా పితృదేవతలను సంతృప్తిపరిచే అన్నదానాలు కానీ పిండ ప్రదానాలు కానీ ఎప్పుడూ చేయలేదు అని చెప్తాడు సూర్యభగవానుడు. అదంతా విన్నటువంటి కర్ణుడు, నాకు పితృదేవతలు ఉన్నారని ఆ కార్యాల గురించి అవగాహన నాకు ఏమీ తెలియదు తండ్రి, తెలియక జరిగింది కాబట్టి నన్ను క్షమించండి, అలాగే దీని నుంచి బయటపడ్డానికి నాకు ఏదైనా సలహా ఇవ్వండి అని అడుగుతాడు కర్ణుడు. అప్పుడు సూర్యభగవానుడు యముడి యొక్క సహాయంతో పితృదేవతలను సంతృప్తిపరచుటకై కర్ణుణ్ణి పదిహేను రోజులు భూమిపైకి పంపబడినట్లుగా చెప్పబడింది. అలా కర్ణుడు భాద్రపద మాస కృష్ణపక్ష పాడ్యం నుండి అమావాస్య వరకు ఉన్నటువంటి పదిహేను రోజులు మహాలయ పక్షాలుగా అలాగే పితృపక్షాలుగా చెప్పబడతాయి. ఈ పదిహేను రోజులు కూడా కర్ణుడు భూమి మీద ఉండి పితృదేవతల యొక్క కర్మలను ఆచరించి అన్నదానాలు, వస్త్రదానం, గోదానం, పిండ ప్రదానాన్ని ఆచరించి మహాలయ అమావాస్య నాటికి భూలోకానికి వచ్చి భూలోకం నుండి స్వర్గానికి బయలుదేరినట్టుగా మహాభారతంలో చెప్పబడింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా మహాలయ పక్షాల్లో పితృదేవతల యొక్క అనుగ్రహం కోసం పితృదేవతలను ఆరాధించి పూజించి వారిని సంతోషపరిచేందుకు పిండ ప్రదానాలు, వస్తుదానాలు, అన్నదానాలు చేస్తే అందరికీ శుభమే కలుగుతుంది. పితృదేవతల అనుగ్రహం ఉంటే మనకన్నీ లభించినట్లే. ఈ విధంగా ఈ రోజుని భాద్రపద పౌర్ణమి లేదా మహాలయ పౌర్ణమి అని అంటారు. ఈ రోజే చంద్రగ్రహణం కూడా ఏర్పడుతుంది. ఎంతో శక్తివంతమైనటువంటి ఈ రోజున ఈ కథను విన్నా చదివినా జన్మల దోషాలు తొలగిపోతాయి. రాహుకేతు దోషాలు తొలగి మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. మరి ఈ రోజు తప్పకుండా వినాల్సిన ఆ కథ ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం దేవతలు రాక్షసుల బాధ భరించలేక శివుణ్ణి అలాగే బ్రహ్మదేవుణ్ణి వెంట పెట్టుకొని శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి వేడుకుంటారు. దాంతో విష్ణువు ఇలా పలుకుతాడు, ఓ దేవతలారా, ప్రస్తుతం రాక్షసులు బలంగా ఉన్నారు. వారితో మంచిగా ఉండి క్షీరసాగర మదనం జరపండి. ఆ తర్వాత క్షీరసాగర మదనంతో అమృతం బయటికి వస్తుంది. దాన్ని మీరు ఆరగించి అమరులు అవ్వండి అని చెప్తాడు మహావిష్ణువు. అప్పుడు రాక్షసులు మిమ్మల్ని ఏమీ చేయలేరని తెలియజేస్తాడు. ఆ రాక్షసుల్లోనే రాహు అనే రాక్షసుడు కూడా ఉంటాడు. దేవతలు రాక్షసులు అమృతం కోసం మందర పర్వతాన్ని కవ్వంగా మార్చి వాసుకి అనే పెద్ద పామును తాడుగా కట్టి క్షీరసాగర మదనం చేస్తారు. అంటే పాల సముద్రాన్ని చిలకడం ప్రారంభిస్తారు. ఇలా సముద్ర మదనం జరిపే సమయంలో అమృతానికి ముందు హాలాహలం బయటికి వస్తుంది. అంటే కాలకూట విషం ఉద్భవిస్తుంది. ఆ మహాశివుడు తన కంఠంలో ఆ విషాన్ని బంధించి సృష్టిని కాపాడుతాడు. అందుకే ఆయన గరళకంఠుడు అయ్యాడు. ఇలా ఒకదాని తర్వాత ఒకటి అనేక వస్తువులు ఉద్భవించాయి. అప్సరసలు, కల్పవృక్షము, కామధేనువు, ఐరావతం, లక్ష్మీదేవి, చంద్రుడితో పాటు అమృతం కూడా పుట్టింది. ఇక ఎంతో కష్టంతో దేవతలు రాక్షసులు కూడా సముద్రమదనం చేసి ఆఖరికి అమృతాన్ని పొందుతారు. ఆ అమృతాన్ని చూడగానే రాక్షసులు దేవతలను బెదిరించి లాక్కున్నారు. అలా లాక్కోవడం నాకు కావాలి అంటే నాకు కావాలి అని వారిలో వారే కొట్టుకోవడం మొదలుపెట్టారు. అలా ఒకరిని ఒకరు కొట్టుకుంటూ అమృతం చేతులు మారిపోతూ ఉంటుంది. ఇది చూసిన దేవతలు లబోదిబోమంటూ బాధపడి శ్రీ మహావిష్ణుణ్ణి శరణు వేడుతారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వారిని ఓదార్చి జగన్మోహిని అవతారమెత్తి ఆ రాక్షసుల వద్దకు వెళ్లి వయ్యారాలు వలకబోసుకుంటూ తన అందాలను చూపిస్తూ అటూ ఇటూ తిరుగుతూ ఉంటే ఆ జగన్మోహిని యొక్క అందాన్ని చూసి ఆ రాక్షసులు ఆమె వెంట పడతారు. ఇలా రాక్షసులు తన దగ్గరకు రాగానే వారిని అందంతో మభ్యపెట్టి వారితో ఇలా పలుకుతుంది జగన్మోహిని. ఓ దానవులారా, దేవతలు రాక్షసులు అన్నదమ్ములు అవుతారని మీరు ఇలా కష్టపడి అమృతాన్ని సంపాదించారు. కాబట్టి మీ ఇద్దరికీ సమానంగా అమృతాన్ని పంచుతాను అని చెప్పి దేవతలను రాక్షసులను రెండు వరుసలుగా కూర్చోబెట్టి దర్భల మీద అమృత కలశాన్ని పెట్టి దేవతలకు అమృతం పోస్తూ రాక్షసులను తన వయ్యారాలతో మభ్యపెడుతుంది జగన్మోహిని. ఇక మోహిని మాయలో పడిన రాక్షసులు దాన్ని కనిపెట్టలేకపోతారు. కానీ అందులో రాహువు అనే రాక్షసుడు మోహిని చేసే మోసం గ్రహించి దేవతల వరుసలో కూర్చుంటాడు. ఆ విధంగా అమృతాన్ని సేవించగలుగుతాడు రాహువు. రాహువును కనిపెట్టిన సూర్యుడు చంద్రుడు ఆ విషయాన్ని శ్రీ మహావిష్ణువుకి సైగ చేస్తారు. వెంటనే శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో రాహు యొక్క తలను నరికేస్తాడు. వెంటనే అమృతం పడటం ఆగిపోయి జగన్మోహిని అదృశ్యమవుతుంది. రాహువు అప్పటికే అమృతం సేవించాడు కాబట్టి అతను మరణించడు. తల భాగం మొండె భాగం వేరు కావడంతో తలను రాహువుగాను మొండెంను కేతువుగాను పిలుస్తూ ఉంటారు. ఇక సూర్యచంద్రుల ద్వారా తనకు కీడు జరిగింది కాబట్టి సూర్యచంద్రులు తనకు అపకారం చేశారు అనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం రాహుకేతువులు సూర్యచంద్రులను మింగడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వీటినే మనం చంద్రగ్రహణం, సూర్యగ్రహణం అని పిలుస్తాము. దేవతలు రాక్షసులు అమృతం కోసం ఘర్షణ పడుతూ ఉండటం చూసిన వాసుకి తనకి కూడా అమృతం కావాలి అని అమృత కలశం పెట్టిన దర్భల దగ్గరికి వెళ్లి అమృతం దర్భలపై పడిందని ఒక దర్భను నాకింది. అలా నాకగానే అమృతం రాకపోగా ఆ దర్భల బదునుకు దాని నాలుక నిలువుగా చీరిపోయింది. నాలుక నిలువుగా చీరి రెండు నాలుకలు ఉన్నట్లు కనిపిస్తుంది. సూర్యచంద్ర గ్రహణాలు ఏర్పడడానికి కారణం వివరించే పురాణ కథ ఇదే. ఈ రోజు ఈ కథను విన్నా చదివినా మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. మరి చంద్రగ్రహణం వెనుక ఉన్న యథార్థ సంఘటన గురించి తెలిపే ఒక పురాణ కథను ఇప్పుడు తెలుసుకుందాం. ప్రాచీన కాలంలో ధనార్దని అనే ఒక భక్తుడు ఉండేవాడు. అతను చిన్న గ్రామంలో నివసిస్తూ ఉండేవాడు. అతనికి చంద్రదేవుని పట్ల అపారమైన భక్తి ఉండేది. ప్రతిరోజు చంద్రోదయమయ్యే సమయానికి అతను స్నానం చేసి చంద్రుడికి ప్రణామం చేసి అర్చన చేసుకుంటూ ఉండేవాడు. ఒకరోజు గురువు ఆజ్ఞ ప్రకారం ఆయన తన మహావ్రతాన్ని ప్రారంభించాడు. ఈ వ్రతంలో చంద్రగ్రహణం రోజున ఉపవాసం ఉండి చంద్రుణ్ణి దర్శించి పూజ చేయాలి. ఈ విధంగా ఆ వ్రతం చేసిన వారికి అష్టైశ్వర్యాలు లభిస్తాయని ఆ గురువు గారు చెప్తారు. ఆ రోజు అతను చంద్రదేవుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించి ధ్యానంలో మునిగిపోయి ఉన్నాడు. అప్పుడు చంద్రుడు స్వయంగా అతనికి ప్రత్యక్షమయ్యాడు. అతనితో చంద్రుడు ఇలా పలుకుతాడు, నీ భక్తి నాకు ఎంతగానో నచ్చింది, నా మనసుకు ప్రీతికరంగా అనిపించింది. నీ కోరిక ఏమిటో చెప్పు, నీకు వరాన్ని ప్రసాదిస్తాను అని పలుకుతాడు చంద్రుడు. దానికి అతను ఆనందంతో ఇలా అంటాడు, ప్రభు, మీ కాంతి ఎప్పటికీ కలుషితం కాకూడదు, మీరు ఎప్పటి వెలుగుని ఇస్తూనే ఉండాలి అని పలుకుతాడు. దానికి చంద్రుడు విషాదంగా చూసి ఇలా అంటాడు, ధర్మం ప్రకారం నేను శాపగ్రస్తుణ్ణి. గ్రహణ సమయంలో నా కాంతి మాయమైపోతుంది. ఇదే నా గత జన్మ యొక్క పాపఫలం అన్నాడు. దీనికి ధనార్దుడు కూడా విచారిస్తాడు. అప్పుడు చంద్రుడు ఇలా అంటాడు, చంద్రగ్రహణ సమయంలో నీవు ఉపవాసంతో ధ్యానంతో ఉంటే నిన్ను శాశ్వతంగా అనుగ్రహిస్తాను అని పలుకుతాడు. అప్పటి నుంచి చంద్రగ్రహణ సమయం ఉపవాసం చేయడం, జపం చేయడం గొప్ప ఫలితాన్ని ఇస్తుందని నమ్మకం ఏర్పడింది. చంద్రదేవుడు ఎవరైతే చంద్రగ్రహణ సమయంలో ఉపవాసం ఉంటారో వారికి అక్షయ ఫలాన్ని ఇస్తాడని శపథం చేశాడు. ధనార్దుడు భక్తికి ప్రతిఫలంగా ఆయన కుటుంబం ఇరవై ఒక్క తరాల పాటు సుఖశాంతులతో జీవించారని పురాణాలు చెబుతున్నాయి. గ్రహణ సమయంలో ధ్యానం, జపం, పారాయణ చేయాలి. ఆ సమయంలో భోజనం చేయకూడదు. చంద్రగ్రహణం తర్వాత గంగా స్నానం చేసి పూజ చేయాలి. ధ్యానం, పుణ్యకార్యాలు, దానం గ్రహణ దోషాలను తొలగిస్తాయి. గ్రహణ సమయంలో ఉపవాసం, ధ్యానం ఉపవాసం ధ్యానం చేయడం పుణ్యఫలాన్ని ఇస్తుంది. చంద్రగ్రహణ సమయంలో చంద్రదేవుణ్ణి కీర్తించి ఉపవాసం చేస్తే భక్తులకు ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఈ రోజు ఈ కథను విన్నవారికి గ్రహణ దోషాలు అన్నీ తొలగిపోయి కోటి జన్మల మహాపుణ్యం కలుగుతుంది. ఈ చంద్రగ్రహణం గురించి తెలిపే రాజకుమారి సుమతి కథ కూడా ఉంది. ఈ కథను విన్నా కూడా ఎంతో పుణ్యం వస్తుంది. ఒకప్పుడు అయోధ్య రాజ్యంలో సుమతి అనే రాజకుమారి ఉండేది. ఆమె అపర సౌందర్యవతి, అలాగే అహంకారి కూడా. సౌందర్యంతో పాటే అహంకారం ఉండడం వల్ల ఆమె ఎప్పుడూ ఇలా అనుకుంటూ ఉండేది, నాకు భగవంతుడి ఆశీర్వాదం అవసరం లేదు, నా అందం ధనం నాకే సహాయపడతాయి అని చెప్పుకుంటూ ఉండేది. కానీ ఆమె సేవకురాలు చంద్రగ్రహణం రోజున ఉపవాసం ఉండి గ్రహణ నియమాలు పాటించేది. ఒకరోజు సుమతి తండ్రైన మహారాజు సుమతితో ఇలా పలుకుతాడు, సుమతి తల్లి, నీవు కూడా ఈ రోజు అంటే చంద్రగ్రహణం రోజున పూజలు చేయి, ఉపవాసం ఉండు, ఇలా చేస్తే గొప్ప ఫలితాలు వస్తాయి అని చెప్తాడు. సుమతి తండ్రి మాటలను అవహేళన చేస్తుంది. ఇది వృద్ధుల ఆచారం, ఇది నాకెందుకు అని అహంకారంతో సమాధానం చెప్తుంది. ఓ చంద్రగ్రహణం రోజున సుమతి సేవకురాలు ఉపవాసంతో పూజలు చేస్తున్నప్పుడు సుమతి ఆమెను తీవ్రంగా నిందిస్తుంది. చంద్రగ్రహణం పూజలు నువ్వుల గింజల వంటివని, దేనికి ఉపయోగపడవని హేళన చేస్తుంది. అదే సమయానికి ఒక మహర్షి ఆయన రాజ్యానికి విచ్చేస్తాడు. మహర్షి ఆమె మాటలు విని ఇలా శపించాడు, ఓ రాజకుమారి, చంద్రగ్రహణాన్ని అవమానించినందుకు నీవు కూడా ఒకరోజు చంద్రుడి కాంతిని కోల్పోతావు అని శాపమిచ్చాడు. దీని ఫలితంగా సుమతి ముఖంపై కాంతి తగ్గిపోతుంది. ఆమె అందమైన ముఖం క్రమంగా నల్లగా మారడం జరుగుతుంది. దీన్ని రాజ్యంలో అందరూ కూడా విస్మయంతో చూస్తారు. తర్వాత సుమతి భయంతో గురువు వద్దకు వెళ్లి ఆ మహర్షితో ఇలా పలుకుతుంది, ఓ మహర్షి, నా పొరపాటును క్షమించి దయచేసి మార్గాన్ని చెప్పండి అని వేడుకుంటుంది. అప్పుడు గురువు ఇలా ఉపదేశించాడు, సుమతి, చంద్రగ్రహణ సమయంలో ఉపవాసం ఉండి పూజలు చేయి, చంద్రగ్రహణం తర్వాత నదిలో స్నానం చేసి దానం చెయ్యి, అప్పుడు నీ శాపం తొలగిపోతుంది అని పలుకుతాడు. అప్పుడు సుమతి ఒక చంద్రగ్రహణం రోజున వ్రతాన్ని ప్రారంభించి పాటిస్తుంది. కొన్ని నెలలు అలా చేసిన తర్వాత ఆమె పాత అందం తిరిగి వచ్చింది. ఆ రోజు నుంచి సుమతి చంద్రుడి మీద నమ్మకంతో చంద్రవ్రతాన్ని పాటించేది. ఎవరైనా సరే గ్రహణ మహత్యాన్ని, నియమాలను అవహేళన చేస్తే దుష్ఫలితాలు తప్పవు. పాపాలన్నీ తొలగి మోక్షం కలగాలి అంటే ఈ వ్రతాన్ని పాటించడం అనివార్యం. ఈ రోజు ఎవరైతే ఈ కథను వింటారో మీకు గ్రహణ దోషాలన్నీ తొలగి సకల శుభాలు కలుగుతాయి. అదృష్టవంతులు మాత్రమే ఈ రోజు అంటే ఈ చంద్రగ్రహణం రోజున చంద్రగ్రహణం యొక్క కథలు వినగలుగుతారు.
అలాగే ఈ రోజున తెలుగు క్యాలెండర్ ప్రకారం ఉమామహేశ్వర వ్రతాన్ని కూడా జరుపుకుంటారు. అసలు ఉమామహేశ్వర వ్రత కథ మహత్యమేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ పరమేశ్వరుడు భక్తవత్సలుడు, ఆశ్రిత జన పక్షపాతి. రోజులో ఒక్కసారైనా ఓం నమఃశివాయ అంటే చాలు, సర్వశుభాలు కలుగుతాయి. ఆ స్వామి నామాన్నే ప్రతిరోజు స్మరించే వారికి సర్వ ఐశ్వర్యాలు లభిస్తాయి. ఎటువంటి ఆపదలు కూడా దరిచేరవు. అపమృత్యు భయం ఉండదు. భక్త సులభుడైన ఆ మహేశ్వరుడే తిమ్మరాజు విశ్వపతి రామకృష్ణమూర్తి అనే భక్తునికి ఈ వ్రతం అనుగ్రహించారు. ఈ వ్రతం నిర్మల మనస్సుతో స్వామినే స్మరిస్తూ ఆచరించిన వారికి పరమేశ్వరుని అనుగ్రహం కలుగుతుంది. అలాగే సర్వశుభాలు కలుగుతాయి. పూర్వకాలంలో కావేరీ నదీ తీరంలో శివశర్మ అనే పరమేశ్వరుని మహాభక్తుడు ఉండేవాడు. అతడు ఎన్నో శాస్త్రాలలో ఎంతో ప్రావీణ్యత సంపాదించిన వాడై చుట్టుపక్కల గ్రామాలలో తనకు మించిన పండితుడు లేడని పేరు తెచ్చుకున్నాడు. ముఖ్యంగా జ్యోతిష్య, వ్యాకరణ శాస్త్రాలలో ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. ఆ దంపతులకు ఇద్దరు కుమార్తెలు. ఇద్దరికీ మంచి వరులతో వివాహం జరిగింది. ఇదంతా ఆ పరమేశ్వర అనుగ్రహంగా తలిచేవాడు ఆ శివశర్మ. అతని భార్య సుమతి కూడా భర్తకు చేదోడు వాదోడుగా ఉండేది. ప్రతి ఏకాదశి నాడు శివవర్మ ఏకాదశ రుద్రాభిషేకం చేసేవాడు. ఆనాడు ఇంటికి వచ్చిన బంధువులకు, స్నేహితులకు ఆ దంపతులు భోజనం పెట్టకుండా పంపేవారు కాదు. ప్రతి క్షణం శివశర్మ దంపతులు ఆ పరమేశ్వరుణ్ణే స్మరిస్తూ కాలం గడపసాగారు. ఇంతలో ఒక్కసారిగా శివశర్మకు ఏదో ఏదో కంటి వ్యాధి వచ్చి చూపు సరిగా కనిపించడం మానివేసింది. ఎన్ని రకాల మందులు వాడినా కూడా ఫలితం లేకుండా పోతుంది. రోజు రోజుకి కంటి చూపు ఇంకా మందగించసాగింది. చూపు సరిగా కనపడక ఒకనాడు కాలికి ఏదో వస్తువు తగిలి పడటంతో మోకాలు విరిగి రెండు నెలలు మంచం మీదనే ఉండవలసి వచ్చింది. ఎప్పుడూ ఆ పరమేశ్వరుణ్ణే స్మరించే తమకు ఇన్ని బాధలు ఎందుకు వచ్చాయా అని ఆ దంపతులు ఎంతో కృంగిపోతారు. పరమేశ్వరా, ఏమిటి ఈ ప్రారబ్ధం? ఎందుకు మాకు ఇన్ని బాధలు తండ్రి అని పదే పదే మొరపెట్టుకుంటారు. ఎంతటి వారికైనా పూర్వజన్మ పాపఫలం అనుభవించక తప్పదు కదా. కానీ పరమేశ్వరుడు దయామయుడు. శివశర్మ యొక్క పాప ఫలం తీరడంతో తన భక్తుని ఇంక రక్షించాలని తలచాడు. మరునాడు ఉదయం వారింటికి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే ఒక వృద్ధ బ్రాహ్మణి రూపంలో వస్తాడు. శివశర్మ ఆ దంపతులకు ఆ బ్రాహ్మణుల్లో ఏదో దివ్య తేజస్సు కనిపించింది. ఆ దంపతులిద్దరూ ఆ బ్రాహ్మణునికి నమస్కరించి ఇలా అంటారు: స్వామి, తమరు దివ్య తపస్సంపన్నులాగా ఉన్నారు. నా యందు దయతలచి ఈ బాధల నుండి విముక్తి పొందే మార్గం సెలవీయండి అని ప్రార్థిస్తారు. అప్పుడు వృద్ధ బ్రాహ్మణుని రూపంలో ఉన్న పరమేశ్వరుడు వారి వారితో ఇలా అంటాడు: నాయనలారా, మీ బాధ నేను గ్రహించాను. మీ బాధలన్నీ తొలగే ఉపాయం చెబుతాను. ఇక్కడికి ఒక రాత్రి ప్రయాణ దూరంలో శివగిరి అనే గుట్ట ఉంది. ఆ గుట్టపై వెలసిన పరమేశ్వరుడు మహాశక్తి సంపన్నుడు. మీరు త్వరలో వెళ్ళి ఆ స్వామిని దర్శించండి. ఆ స్వామి దివ్య దర్శనంతో మీ బాధలన్నీ వెంటనే తొలగిపోతాయి అని సెలవిస్తాడు. శివశర్మ భార్యతో కలిసి మరునాటి వారమే బయలుదేరి శివగిరి ప్రాంతాన్ని చేరుతారు. కొండ మీదకు మెట్లు సరిగ్గా లేవు. కొండ కూడా కొంచెం ఎత్తుగానే ఉంది. కంటి చూపు సరిగ్గా కనపడక ఈ కాలి నొప్పితో అసలు ఎక్కగలనా అని శివశర్మకు సందేహం వచ్చింది. కొండపై నుంచి కిందకు దిగుతున్న భక్తులను ఎన్ని మెట్లు ఉన్నాయి అని అడుగుతాడు శివశర్మ. వారు శివశర్మ దంపతులతో దాదాపు వెయ్యి మెట్లు ఉంటాయని, రెండు గంటల కంటే ఎక్కువే సమయం పడుతుందని చెప్తారు. శివశర్మకు ఎంతో బాధ కలుగుతుంది. ఈ కాలి నొప్పితో ఎలా ఎక్కాలి అని తలచాడు. కానీ మనసులో ఆ వృద్ధ బ్రాహ్మణుడే కనపడుతున్నాడు. ఎలాగైనా సరే ఎక్కాలని నిశ్చయించుకొని నెమ్మదిగా భార్యను ఆసరాగా చేసుకుని రోజుతూ రొప్పుతూ కొండ ఎక్కసాగాడు. మెట్లు చాలా ఏటవాలుగా ఉండి ఎక్కడానికి కష్టంగా ఉన్నాయి. శివశర్మ ప్రతి పది మెట్లకి ఒకసారి కూర్చోసాగాడు. ఇలా రెండు వందల మెట్లు ఎక్కేసరికి అతడిలో ఊపిరి పూర్తిగా పోతుంది. ఇక ముందుకు వెళ్ళలేనని తలచి ఉన్న చోటనే కూర్చున్నాడు. ఇప్పుడు మెట్లు ఎక్కుతున్న భక్తుడు ఒకరు వీరి దగ్గరికి వచ్చి, స్వామి నాతో రండి, మీకు తేలికగా మెట్లు ఎక్కగలుగుతారు అని చెప్పి శివశర్మను చెయ్యి పట్టుకొని లేపాడు. శివశర్మకు ఆ భక్తుని చెయ్యి తగలగానే ఒక్కసారిగా శరీరమంతా ఏదో విద్యుత్ ప్రసరించినట్లవుతుంది. అంతే, అతడి చెయ్యి పట్టుకొని శివశర్మ వెయ్యి మెట్లు చకచకా ఎక్కేశాడు. కొండపైకి రాగానే ఎదురుగా కొద్ది దూరంలో పరమేశ్వరుని ఆలయం అద్భుతంగా దర్శనమిచ్చింది. శివశర్మ దంపతులు ఇద్దరూ కళ్ళు మూసుకొని ఆలయం వైపు తిరిగి ఆ స్వామికి నమస్కరించారు. అంతే, ఆశ్చర్యం, కన్నులు తెరవగానే శివశర్మ కంటి వ్యాధి పూర్తిగా నయమైంది. కంటి చూపు మునుపటి కంటే శక్తివంతంగా కనిపించింది. ఎంతో సంతోషపడుతూ ఆ పరమేశ్వరుణ్ణి దంపతులిద్దరూ ఎన్నో విధాలుగా స్తుతించారు. అప్పటి వరకు తనను చేయి పట్టుకుని తీసుకువచ్చిన భక్తుని కోసం ప్రక్కకు తిరిగి చూశారు. ఆశ్చర్యంగా అప్పటిదాకా వారితోనే ఉన్న భక్తుడు కనపడలేదు. ఆ చుట్టుపక్కలంతా కూడా వెతికారు, కానీ ఎక్కడా కూడా కనపడలేదు. అప్పుడు వారికి అర్థమైంది, ఆ పరమేశ్వరుడే ఆ భక్తుని రూపంలో వచ్చి తమను అనుగ్రహించాడని శివశర్మ దంపతులు గ్రహించారు. ఆ దంపతులిద్దరూ కొండపైన ఉన్న కోనేరులో స్నానం చేసి ఆలయంలో పరమేశ్వరుణ్ణి దర్శించుకున్నారు. పరమేశ్వరుని దర్శనంతో వారి పూర్వజన్మ పాపాలన్నీ నశించాయి. ఆ రాత్రి అక్కడే నిద్ర చేసి మరునాడు తమ ఊరు తిరిగి వెళ్లిపోయారు. కొన్ని రోజులకు శివశర్మ కాలినొప్పి కూడా పూర్తిగా తగ్గిపోతుంది. శివశర్మ దంపతులు బ్రతికినంత కాలం ఆ పరమేశ్వరుని సేవిస్తూ సుఖంగా గడిపి చివరికి ముక్తిని పొందారు. ఈ జన్మకు ఈశ్వరనామం చాలు అని తెలిపే మరొక గొప్ప కథను ఇప్పుడు తెలుసుకుందాం. సృష్టి మొత్తానికి కారణభూతుడు పరమేశ్వరుడు. సమస్త దేవతాగణము ఆ పరమేశ్వరుణ్ణే నిత్యం స్తుతిస్తూ ఉంటారు. రోజులో ఒక్కసారైనా సరే పరమేశ్వరుని నామాన్ని తలుచుకున్నా ఎన్నో జన్మల పాపాలు నశిస్తాయి. అందున సంధ్యా సమయంలో శివనామస్మరణ చేసిన వారికి ఎంతో పుణ్యఫలం కలుగుతుంది. ఈ సృష్టి మొత్తం వ్యాపించి ఉన్న ఆ పరమేశ్వరుణ్ణి నిత్యం ప్రార్థించే వారికి సర్వశుభాలు కలుగుతాయి, సర్వ ఐశ్వర్యాలు లభిస్తాయి, ఎటువంటి అనారోగ్యం దరిచేరదు. బ్రతికినంత కాలం సుఖంగా జీవించి చివరన ముక్తిని పొందుతారు. పూర్వకాలంలో కృష్ణానదీ తీరంలో శంకరభట్టు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు.
తన ఊరిలోని వేద పాఠశాలలో పౌరోహిత్యం విద్యను నేర్చుకుని చుట్టుపక్కల గ్రామాల్లో పౌరోహిత్య కార్యక్రమాలు నిర్వర్తిస్తూ ఉండేవాడు. ఎంతో సత్ప్రవర్తనతో జీవిస్తూ ఉండేవాడు శంకరభట్టు. భార్య, ఇద్దరు కుమారులతో సుఖంగా ఉండేవాడు. నిత్యం ఆ భగవన్నామ స్మరణలో గడుపుతూ ఉండేవాడు. పౌరోహిత్యంలో మంచి పేరు రావడంతో సంపాదన కూడా బాగా పెరగసాగింది. ఇంతలో అతడికి యాభై సంవత్సరాల వయసు వస్తుంది. ఎంతో ధనం సంపాదించడం చేత అతడిలో అహంకారం పెరిగిపోతుంది. దాంతో దైవభక్తి సన్నగిల్లుతుంది. అనేక చెడు అలవాట్లకు బానిసవుతాడు. ఒకప్పుడు ఎంతో పేరుగల శంకరభట్టు అనేక వ్యసనాల బారిన పడి చివరకు భార్యా పిల్లల చేత కూడా అసహించుకోబడే పరిస్థితికి వచ్చాడు. ఉన్న వ్యసనాలతో పాటు పరస్త్రీ వ్యామోహం కూడా ఎక్కువవడంతో ఊరి వారందరూ కలిసి అతడికి గ్రామ బహిష్కరణ శిక్ష విధించారు. ఊరి నుంచి బహిష్కరింపబడ్డ శంకరభట్టు ఆ ఊరు ఈ ఊరు తిరుగుతూ అనారోగ్యం పాలై భిక్షమెత్తుకొని జీవించసాగాడు. అలా ఒక్కొక్క ఊరిలో కొన్ని రోజులు గడుపుతూ కొన్ని రోజులకు మరో ఊరు చేరుకునేవాడు. ఒకనాడు ఉన్న ఊరి నుంచి బయలుదేరి వెళ్తూ మధ్యలో అరణ్య మార్గంలో చిక్కుకున్నాడు. ఎటు చూసినా కటిక చీకటి, దారి తెలియక తికమకపడ్డాడు. ఒక చెట్టు కింద నిద్రపోయాడు. రాత్రంతా అడవి మృగాల అరుపులతో నిద్ర సరిగ్గా పట్టలేదు. ఉదయం లేవగానే తిరిగి నడక ప్రారంభించాడు. నీరసంగా ఉండడం చేత ఎక్కువ దూరం నడవలేకపోయాడు. ఇంతలో సాయంత్రమై చీకటి పడింది. ఒంట్లో ఓపిక నశించిపోవడంతో ఇంక మరణం తప్పదని తలుచుకున్నాడు. అప్పుడు శంకరభట్టుకి ఒక పాత భవనం కనిపించింది. ఆ భవనమంతా పాడుబడి శిథిలావస్థలో ఉంది. అందులో చిన్న చిన్న గదులు అనేకం ఉన్నట్లు కనపడ్డాయి. నెమ్మదిగా ఒక గదిలోకి ప్రవేశించాడు. ఆ రాత్రికి అక్కడ పడుకుందామని తలచాడు. అంతా దుమ్ము ధూళితో ఉంది. కాలికి ఎన్నో ముళ్ళు ఆకులు తగులుతున్నాయి. అక్కడ నిద్రించడం కోసం ఆ స్థలమంతా శుభ్రపరుచుకున్నాడు. చీకటిలో గాలికి తగులుతున్న ఆకులను పక్కకు విసిరేశాడు. అంతా కటిక చీకటి. ఆ భవనం ఏమిటో కూడా తెలియటం లేదు. నిద్రపోదామని ఎంత ప్రయత్నించినా శరీరంలో ఓపిక నశించి నిద్ర కూడా పట్టడం లేదు. ఇంతలో తెల్లవారుతుంది. అతడికి ఎదురుగా ఒక్కసారి పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. శంకరభట్టుతో ఇలా అంటాడు, నాయనా శంకరభట్టు, నీవు ఇంతకు ముందు ఎన్నో పాపాలు చేశావు. నిన్న రాత్రి నీవు తెలియక చేసిన నీ పనుల వలన నేను ఎంతో ప్రసన్నుడయ్యాను. నువ్వు అడుగుపెట్టిన ఈ ప్రదేశం మహేశ్వరం అనే పేరుతో ఒకప్పుడు ఎంతో విరాజిల్లింది. ఇంతకాలం ఎవరూ పట్టించుకొనక ఇలా శిథిలావస్థలో ఉంది. ఇన్ని సంవత్సరాల తర్వాత నీవు దాన్ని శుభ్రపరిచే ప్రయత్నం చేశావు. అంతేకాదు, ఎప్పటి నుండో కింద పడి ఉన్న బిల్వదళాలను నీకు తెలియకుండానే ఒక పక్కనున్న నా శివలింగంపై విసిరావు. మహాశివరాత్రి నాడు ఉపవాసం ఉండి నా ఆలయం శుభ్రం చేసి బిల్వదళాలతో నన్ను అర్చించిన భాగ్యం నీకు దక్కింది. ఈ క్షణం నుంచి అన్ని ఐశ్వర్యాలను నీకు ప్రసాదిస్తున్నాను. ఒక్కసారి కన్నులు మూసుకొని నన్ను ప్రార్థించు అని ఈశ్వరుడు అంతర్ధానమయ్యాడు. కన్నులు తెరిచిన ఈశ్వరభట్టు తన గ్రామంలో ఉన్నాడు. ఇదంతా కూడా ఆ మహేశ్వర మహిమగా గ్రహించాడు. ఎటువంటి అనారోగ్యం కూడా లేదు. ఎంతో ఐశ్వర్యం లభించింది. జరిగినదంతా భార్యా పిల్లలకు ఊరి వారికి చెప్తాడు. అటు తర్వాత శంకరభట్టు ఎటువంటి దుర్వ్యసనాలకు లోను కాకుండా ఎన్నో సత్కార్యాలు చేస్తూ ఆ పరమేశ్వరుని సేవిస్తూ కాలం గడిపి చివరకు ఆ మహేశ్వరునిలో ఐక్యమయ్యాడు. పరమేశ్వరుడు అంతటి దయామయుడు. తెలియకుండానే తనను కొలిచిన శంకరభట్టును ఎంతగానో అనుగ్రహించాడు. ఇక తెలిసి చేసే శివపూజ వలన ఎంత పుణ్యఫలం లభిస్తుందో చెప్పనలవి కాదు. పరమేశ్వరుడు అల్ప సంతోషి. ఒక్కసారి తన నామం స్మరించిన సమస్త ఐశ్వర్యాలను అనుగ్రహిస్తాడు. మంగళకరుడు, శుభప్రదుడు, ముక్తి ప్రదాత అయిన పరమేశ్వరునికి ఇవే మన నమస్కారములు. ఈ కథ మనకేం బోధిస్తుంది అంటే, మనకి ఎన్ని పనులున్నా సరే దేవుడి కోసం ఒక్క రెండు నిమిషాలైనా సరే కేటాయించి ఆ దేవుని నామస్మరణం చేసుకున్నా చాలు, మనకన్ని శుభాలే జరుగుతాయి.